ఇలాంటి పంపించాలి నువ్వు మామూలు ఎలిగేషన్ కాదు. పిల్లలు చదువుకోకుండా వాళ్ళమ్మ చచ్చిపోమంటే collector office కి వచ్చాడు ఎదురుపోయి. దాని లోపలికి వెళ్దాం.
అందరూ మనం కూడా వెళ్దాం.
మీ పేరేంటి? ఏ స్కూలు?
సైన్ జోసెఫ్ యశ్వంత్ నా పేరు.
ఏ క్లాసు?
Fourth class.
ఎన్ని ఇయర్స్?
10 years.
తీసేశారు, తీసేశారు.
సూపర్.
అందరూ పెట్టుకుంటారు. దిగు నాన్న.
తీసేశారని చెప్పేసి ఏదో సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళారు మదరు, పిల్లలు. వీళ్ళు మీడియా వాళ్ళు చూసి
ఎక్కడండి? కమిషనర్ గారితో మాట్లాడారా?
ఏదో ఒకటి కొంచెం వాళ్ళకి ఏర్పాటు ఎక్కడని కాకపోయినా
ఏదో ఒకటి జీవనోపాధి ఏర్పాటు.
జీజీహెచ్ పెట్టుకున్నారు కదా, గోడ అనుకోనే కదా
పెట్టుకోలేట్లేదు, వీళ్ళని పెట్టుకోలేట్లేదు. చాలా మంది వెళ్ళినా పట్టించుకోవట్లేదు.
సో వీళ్ళ కంప్లైంట్ ఏంటంటే జీజీహెచ్ దగ్గర షాప్ నాది ఉండేది తీసేశారు అని. బట్ ఆవిడ చెప్పేది ఇంకా మిగతా షాప్స్ అన్నీ ఉన్నాయి, నాదొకటి క్లోజ్ చేసి నన్ను నడపనివ్వటం లేదు టిఫిన్ బండి అనేది లాస్ట్ టైం అట్లనే చెప్తుంది ఆవిడ. వెరిఫై చేయమని ఇచ్చాము, ఇప్పుడు 1 వీక్ అయింది, ఎవరు ఏం చేయలేదు. మళ్ళీ ఆవిడ లేకుండా ఈ అబ్బాయి ఒకడే ఇప్పుడు గ్రీవెన్స్కి వచ్చాడు. నో, మీరు మన వాళ్ళకి ఫస్ట్ ఫోన్ చేసి లాస్ట్ వీక్ పెటిషన్ మీద ఆవిడ ఒరిజినల్ ప్లేస్ ఎక్కడో, అంటే పక్కన వాళ్ళు గొడవను మీ వాళ్ళు తీసారో మనకు తెలియదు. ఫస్ట్ షాప్ అయితే రెస్టోర్ చేయించండి. జీజీహెచ్ మెయిన్ వాల్ మనం ఎవరికి ఇవ్వటం లేదు, బట్ మిగతా సైట్స్ అన్ని పెట్టుకొని ఉన్నారు కదా, అక్కడెక్కడ ఒక చోట అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడే సార్ట్ అవుట్ చేస్తాను, నేను చెప్తాను.
నా పేరు యశ్వంత్. మా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి.
అయితే ఏం చేశారు?
కాలువలో పడేశారు మా టిఫిన్ బండి.
ఎవరు పడేశారు?
వేరే వాళ్ళు తెలీదు, కావాలని పడేశారు. చాలాసార్లు తిరిగి ఆఫీస్ దగ్గర, అందుకనే మా అమ్మ ఇక్కడ పంపించింది. చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని మా అమ్మ.
దేనికి?
ఎందుకంటే టిఫిన్ బండి ఎక్కడ పెట్టనీయట్లేదు అని చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
లారీకి వెళ్తాడు.
మరి పట్టించుకోడా?
ఆ బండి పెట్టుకోవడానికి
నీకేం కావాలా?
టిఫిన్ బండి కావాలి.
పెట్టుకోవడానికి కావాలా?
ఎక్కడ పెట్టేవారా? ఏ హాస్పిటల్ దగ్గర?
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అందులో ఏం రాశావు? చూపి పేపర్.
రాసావు?
అది ఎమ్మెల్యేకి రాసింది ఆధార్.
ఆధార్ కార్డు.
ఇప్పుడు ఫైనల్గా టిఫిన్ బండి పెట్టుకోవడానికి స్థలం కావాలి నీకు అక్కడ, అంతేగా?
ఇప్పుడు ఎవరిని కలవడానికి వచ్చావు?
స్కూల్కి వెళ్ళలేదు దేనికి?
మేడం గారిని,
ఎవరు?
కలెక్టర్ గారు.
Collector madam గారు.
స్కూల్కి వెళ్ళలేదా?
స్కూల్కి వెళ్తామని ఇటు వచ్చేసా.
స్కూల్కి వెళ్తాను వచ్చేసావా ఇటు?
ఓకే.
సరేమ్మా.
మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది ఇప్పుడు మరి?